గండేపల్లి మండలం జడ్ రాగంపేట పరిణయ ఫంక్షన్ హాల్లో గండేపల్లి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు అధ్యక్షతన జరిగిన గండేపల్లి మండలంలోని నూతన ఓటర్లతో జ్యోతుల నెహ్రూ ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ ప్రొఫెషనల్ వేగువ రాష్ట్ర అధ్యక్షులు తేజస్విని, జగ్గంపేట నియోజకవర్గ కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ హాజరయ్యారు. నూతన ఓటర్లు మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక గత 5 సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు గురవుతున్నారని, ఏదో ఒక పని చేసుకుందామని పక్క రాష్ట్రాలకు వలసపోతున్నారని, అక్కడ కూడా అవహేళనగా మీ రాష్ట్రానికి రాజధాని లేదంటూ ఎద్దేవా చేస్తున్నారని, చంద్రబాబు లాంటి విజనరీ నాయకుడు మళ్లీ రాష్ట్రానికి అవసరమని, ఆయన వస్తే పరిశ్రమలు, రాష్ట్ర అభివృద్ధి జరిగి యువతకు ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతోనే మేమందరం కూటమికి మద్దతు ఇస్తున్నామని తెలియజేశారు.
తెలంగాణ నుంచి వచ్చాను. నేను ఎంబీఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఈ 2 సంవత్సరాలు పూర్తయిన తర్వాత నేను ఉద్యోగం చేయాలి అనుకుంటున్నాను. అలా చేయాలి అంటే ఖచ్చితంగా హైదరాబాద్ లేదా బెంగళూరు వెళ్ళాల్సిన పరిస్థితి. కానీ అలా కాకుండా అలా తల్లిదండ్రులు దూరంగా వదిలి వెళ్ళాలి వలసిన అవసరం లేకుండా మన ఆంధ్రప్రదేశ్లోనే క్యాపిటల్ డెవలప్ అయ్యి మంచి కంపెనీస్ ఉంటే మనందరి ఫ్యూచర్ బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నారు. అసలు ఒక్క రాజధాని సరిగ్గా లేదు. మూడు రాజధానులు డెవలప్ చేసి అసలు ఏం చేద్దాం అనుకున్నారో మనందరికీ తెలియాలి. ఒక్క రాజధాని కంప్లీట్గా డెవలప్ చేసి మనందరికీ జాబ్స్ని తెచ్చి ఉంటే బాగుండేది. అట్లీస్ట్ ఇప్పుడైనా మనందరం రైట్ లీడర్ని ఎలక్ట్ చేసుకుందాం. Our future is in our hands, so please choose a good leader. Thank you. ధన్యవాదాలు.
నాయకుడు మన నెహ్రూ గారు ప్రజల మనిషి. ఈరోజు ప్రజలకి ఏ కష్టం వచ్చినా ఇక్కడ అందరూ ఒకటి అంటుంటారు, 80,000 గడపలకి ఒక పెద్ద ఆయన నమ్మకంగా నిలిచారు. ఆ పెద్ద ఆయన మనకి నమ్మకంగా నిలిస్తే ఒక ఎలక్షన్లో ఓడిపోతే మనం భయపడతామా? భయపడతామా? మనకున్న ధైర్యం మన పెద్ద ఆయన. రేపు మళ్ళీ జగ్గంపేట కోసం ఎవరైనా నిలబడ్డారన్నా, ఎవరైనా పోరాడారన్నా అది జ్యోతుల నెహ్రూ గారే అని నేను గర్వంగా చెప్తున్నాను. అదేవిధంగా మీరు చూస్తే ఈరోజు జగ్గంపేటకి కావాల్సిన ప్రాజెక్టులు కానివ్వండి, కావాల్సిన పనులు కానివ్వండి, పోరాడి ప్రతి ఒక్కడికి తీసుకొచ్చిన నాయకుడు మన నెహ్రూ గారు. మన చంద్రబాబు నాయుడు గారు జ్యోతుల నెహ్రూ గారిని మీకు మినిస్ట్రీ కావాలా, ఇరిగేషన్ ప్రాజెక్ట్ కావాలా అని అడిగితే ఏం చెప్తారు? ఇరిగేషన్ ప్రాజెక్ట్ కావాలని చెప్తారు. మీ అందరికీ తెలుసు, పదవులు కాదు ప్రాజెక్టులు కావాలి అని పోరాడే ఒకే ఒక్క నాయకుడు నాకు తెలిసి ఈ రాష్ట్రం మొత్తంలో ఉన్న ఒకే ఒక్క నాయకుడు మన నెహ్రూ గారు.
సార్, పదవి ఇచ్చుంటే ఎక్స్ అయిపోయేది, అంటే ex minister, ex cabinet minister, ఏదైనా ఎక్స్ అయిపోయి ఉండేది. కానీ ఈరోజు మీరు ప్రజల గుండెల్లో ఉన్నారు సార్. మీరు పడ్డ తపనంతా ప్రజల గుండెల్లో ఉంది. ఇది ఎప్పటికీ ఎక్స్ అవ్వదు సార్. ఇది ఎప్పటికీ కూడా మిమ్మల్ని కలకాలం గుర్తుండిపోయేలా చేస్తుంది. జగ్గంపేట అంటే జ్యోతుల నెహ్రూ అనే విధంగా మీ అందరికీ అభివృద్ధి ఇప్పటి వరకు చేశారు. మీ అందరికీ తెలుసు, ఆ రోజు భగీరథుడు పురాణాల్లో ఎలాగైతే భూమికి నీళ్లు తీసుకురావడానికి ఎంతో కష్టపడ్డారో, మన మెట్ట ప్రాంతానికి పంటలు పండేలా నీరు తీసుకురావడానికి కష్టపడ్డ భగీరథుడు మన నెహ్రూ గారు. చాగల్నాడు ప్రాజెక్టు ద్వారా ప్రజల గొంతులు తడపడమే కాకుండా రైతుల కన్నీళ్లు కూడా తుడిచారు. మెట్ట ప్రాంతంలో పంటలు పండవనుకున్న ప్రాంతంలో పంటలు పండేలా చేయడానికి ఎంతో కష్టపడ్డారు. కాబట్టి ఈరోజు నెహ్రూ గారిని ఇక్కడ అందరూ జల భగీరథుడు అని పిలుస్తారు. మనందరికీ తెలుసు, కేవలం చాగల్నాడే కాదు, పుష్కర్ ప్రాజెక్ట్ కానివ్వండి, ఆ తర్వాత మనకి మల్లవరం కోసం కానివ్వండి, ఎంత కష్టపడారో మనం అందరం చూసాం. ఆ మల్లవరాన్ని ఇక్కడ దాకా తీసుకురావడానికి కష్టపడితే ఈ రోజు దాని నుంచి పైప్ లైన్ వేసి నీళ్లు ఇవ్వడం కూడా ఈ ప్రభుత్వానికి చేత కాలేదు. అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాన్స్టిట్యున్సీలన్నింటిలో కూడా మోడల్ కాన్స్టిట్యున్సీగా ఆ రోజు నిలబెట్టిన నాయకుడు మన నెహ్రూ గారు. ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు, డ్రైన్లు, స్ట్రీట్ లైట్లు వేసి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఆ రోజు చూసుకున్నారు. సీసీ రోడ్లు ఆ రోజు నెహ్రూ గారు రోడ్లు వేస్తే.
రియంబర్స్మెంట్ ఎలా వస్తుంది అంటే ఇప్పుడు ప్రభుత్వంలా చేస్తారా, రేపు మీరు మార్పు చేస్తారా? ఈ ఫీజు రియంబర్స్మెంట్ అన్నది ప్రభుత్వానికి కాలేజీ యజమానులకే సంబంధం ఉంటుంది తప్పించి మేము ఎప్పుడు ఇవ్వనే, ఎప్పుడు వాళ్ళు తీసుకొని విద్యార్థులకు మాత్రం సంబంధం ఉండదు, ఇబ్బంది ఉండదు. విద్యార్థుల మీద బరువు వేసేటటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండకుండానే నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో అదే నిర్ణయం తీసుకున్నాం. మిమ్మల్ని ఎవరు ఫీజు రియంబర్స్మెంట్ గురించి మీ యాజమాన్యం ఫీజులు కట్టలేదని అడగలే.
అది ప్రభుత్వం, కాలేజ్ యాజమాన్యం వాళ్ళిద్దరి మధ్యనే ఉంటుంది. మీ మనోభావాలు దెబ్బతినకుండా మీరు ఫ్రీగా చదువుకోవడానికి అవకాశం కలుగుతుంది. మీ పేరెంట్స్ మీద ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవాళ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం చేసిన విధానం కరెక్ట్ కాదు. ముందు పేరెంట్స్ కట్టడం, తర్వాత దాన్ని వాళ్ళు ఇవ్వడం అన్నది కేవలం ఇది మోసం చేయడానికి చేసినటువంటి కార్యక్రమం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. రెండోది ఏంటి తమ్ముడు నువ్వు అడిగా, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంలో సామాన్యులు ఎక్కువగా ఉంటారు, సంపన్నులు తక్కువగా ఉంటారు. ఏ ప్రభుత్వం అయినా సరే మన రాజ్యాంగమే నిర్దేశించింది. ఇన్ కేస్ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా, కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఇంత శాతం ఉచితంగా వైద్యం చేయాలనేటటువంటి ఒక నిబంధన ఉంది. రేపు రాబోయేటటువంటి రోజుల్లో ఆ నిబంధనల్ని ఖచ్చితంగా అమలు చేయడం జరుగుతుంది. అలా ఉచిత వైద్యాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్లోని కూడా ప్రతి సామాన్యుడికి అందించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇవాళ సీఎంఆర్ఎఫ్ ఇంకా అంతకు మించిపోతే చంద్రబాబు నాయుడు గారు రికార్డ్ చేశాడు సీఎంఆర్ఎఫ్ ఇవ్వడంలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో. నేనే హైయెస్ట్ తెచ్చాను. మొత్తం టోటల్ నియోజకవర్గం 175 కాన్స్టిట్యున్సీలోని కూడా హైయెస్ట్ మన నియోజకవర్గానికి వచ్చినటువంటి పరిస్థితి సీఎంఆర్ఎఫ్. ఇంకా ఆరోగ్యశ్రీ ఆర్భాటం కోసం ఆరోగ్యశ్రీ ఇవాళ ఈ ప్రభుత్వం చెప్తుంది. రేపు సామాన్యుడు వైద్యాన్ని ఆదుకోవడం కోసం ఆరోగ్యశ్రీని అమలు చేసేటటువంటి పరిస్థితి చేస్తాం. ఇందులో ఏ రకంగానే ఇబ్బంది ఉండదు. మన నియోజకవర్గానికి వచ్చి అందుకోసమే మేము ఆలోచన చేస్తున్నా. ఇవాళ చెప్తున్నాను, నేను ఈ కార్యక్రమం చేస్తానని. ఇందాక అన్ని జబ్బులకి సంబంధించినటువంటి ఒక హాస్పిటల్ని ప్రైవేట్ ప్రభుత్వ యాజమాన్యంతో మనకు జగ్గంపేట కోడల్లో ఒక హాస్పిటల్ భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో ప్రతి సామాన్యుడికి ఉచిత వైద్యం అందించేటటువంటి బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
Okay, thank you brother. చాలా బాగా మీరందరూ కూడా మరి ఇంకా ఎక్కువ ఆశించాను నేను మీ నుంచి. సమస్యల మాల నా మీద పడుతుంది. మన అవసరాలు 42 సంవత్సరాలుగా అవగాహన చేసుకున్నటువంటి వ్యక్తిగా మీరు చెప్పినా చెప్పకపోయినా అన్నిటినీ కూడా, ఎందుకంటే ఇది నాకు చివరి ఎన్నిక. ఈ 5 సంవత్సరాలు మీకు ఏం చేసినా చేసి హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలని చెప్పి ఆలోచన చేయడం, దానికి తగ్గటువంటి ప్రణాళికలు తయారు చేయడం, అమలు చేయడం కూడా జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ 90% ఇచ్చి అక్కడ ప్రోత్సహించినటువంటి పరిస్థితి. బోర్లు లేకపోతే నీరున్న దగ్గర నుంచి నీరు ట్యాంకర్ల ద్వారా తెచ్చి వాటర్ గన్స్ పెట్టి అక్కడ హార్టికల్చర్ వింగ్ని డెవలప్ చేయాలనేటటువంటి విధానాన్ని అమలు చేసినటువంటి పరిస్థితి. ఒక హబ్గా తయారైతే ఆ వింగులో చదువుకున్నటువంటి మీకందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పరిశ్రమలు వస్తాయి. ఆ పరిశ్రమల ద్వారా మీరంతా అందులో ఉద్యోగస్తులు అవుతారు. మరి అలాగే కాకుండా గవర్నమెంట్లో కూడా ఉద్యోగాలు ఉత్పన్నం అవుతాయి. ఆ ఉద్యోగాల్లో కూడా మీరు ఉద్యోగాలు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనంతటినీ నిర్వీర్యం చేశాడు జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం. ఒక హార్టికల్చర్ వింగ్ కాదు ఇక్కడ, అన్ని వింగులు ఐటీనైతే సర్వనాశనం చేశాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో విశాఖపట్నాన్ని IT హబ్గా తయారు చేయాలని చెప్పి మరి అక్కడ వనరులు కూడా సమకూర్చినటువంటి పరిస్థితి ఉంది. ఏమైపోయినాయి అవన్నీ? జగన్మోహన్ రెడ్డి యొక్క దెబ్బకి ఇతర రాష్ట్రాలకు పారిపోయినాయి. ఎందుకంటే ఇక్కడ ఎవడైనా కక్కుర్తిపడేవాడు ఉంటే రాజకీయ నాయకుడు కానీ ఎవడైనా కక్కుర్తిపడి.